ఆనంద భైరవి దేవుడికి పూజ చేస్తూ ఉంటే దీపం కొండెక్కుతుంది. రెండవసారి దేవుడికి దండం పెట్టుకొని ఆనంద భైరవి దీపం వెలిగించినప్పటికీ మరొకసారి దీపం మళ్ళీ కొండెక్కుతుంది. ఇదేంటి ఈరోజు ఇలా జరుగుతుంది? దీపం కొండెక్కడం అపశకునం కదా, మళ్ళీ ఏ ఆపద ఈ కుటుంబానికి రాబోతుంది అని చెప్పి ఆనంద భైరవి అనుకుంటూ ఉండగా ఇక అప్పుడే ప్రీతి ఆనంద భైరవి దగ్గరకు వచ్చి, అత్తయ్యగారు ఇంట్లో పని చేయడానికి నేను ఇద్దరు పని మనుషుల్ని రమ్మని చెప్పాను అని అంటూ ఉంటే, ఏంటి పని మనుషులా అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది. గతంలో వాళ్ళు ఇక్కడే పనిచేశారట అత్తయ్య గారు, వాళ్ళు ఏదో తప్పు చేయడం వల్ల మీరు వాళ్ళను ఇంట్లో నుండి బయట గెంటేశారట. ఇప్పుడు వాళ్ళు తప్పు తెలుసుకున్నారు, పశ్చాత్తాపంతో బాధపడుతూ ఎలాగైనా సరే పనిపించమని నన్ను బతిమలాడారు. దాంతో నేను వాళ్ళని ఇక్కడికి తీసుకువచ్చాను అని చెప్పి ప్రీతి అంటూ ఉంటుంది. ఎవరమ్మ వాళ్ళు అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటే, అదిగోండి అత్తయ్య గారు అక్కడున్నారు అని చెప్పి గుమ్మం వైపు చూపిస్తూ ఉంటే అనన్య కాంచన ఇద్దరూ కూడా పని మనుషుల్లాగా లోపలికి వస్తూ ఉంటారు. ఇక దాంతో వాళ్ళిద్దరిని చూసి రోహిత్, శరణ్య, లీలావతి, ఆనందభైరవి వీళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఈ అనన్య కావాలనే మళ్ళీ ఏదో కొత్త నాటకం మొదలుపెట్టి ఈ ఇంట్లో తిష్ట వేయాలని చూస్తుంది అని చెప్పి ఆనందభైరవి అనుకుంటూ ఉంటుంది. కాంచన ఆనందభైరవితో, అమ్మ గతంలో మేం చేసింది తప్పే, పెద్ద మనసుతో మమ్మల్ని క్షమించి ఇంట్లోకి రానివ్వండి అమ్మా అని అంటూ ఉంటుంది. అవునండి, ఎలాగైనా సరే మాకు పనిప్పిస్తారన్న ఆశతో మేము ఇక్కడికి వచ్చాము. కోడలు గారు మాకు మాట ఇచ్చారు, ఆ మాట మీరు కాదనరని గంపెడ ఆశతో ఉన్నాము అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. అవునత్తయ్య గారు, నేను వాళ్ళకు పనిప్పిస్తానని మాటిచ్చాను అని చెప్పి ప్రీతి అంటూ ఉంటుంది. ఇక దాంతో లీలావతి, అమ్మ ప్రీతి అది కాదమ్మా, ఇప్పుడు మనకు పని మనుషులు అవసరం లేదు కదా, వీళ్ళిద్దరూ ఎందుకు, ఎంతో కొంత ఇచ్చి పంపించేద్దాం, నువ్వు మాటిచ్చావు కాబట్టి అని లీలావతి అంటూ ఉంటుంది. ఇక దాంతో ఆనంద, పోనీలేండక్క, మనకున్న ఇద్దరు పని మనుషులతో వీళ్ళిద్దరూ కూడా ఇక్కడే పడుంటారు, టైంకి ఇంత ఫుడ్ పెడితే సరిపోతుంది అని చెప్పి ఆనంద, అమ్మ ప్రీతి వెళ్ళి వీళ్ళకు ఏమేం పనులు చేయాలో చెప్పు అని అంటూ ఉంటుంది. దాంతో ప్రీతి, రండి ఏం పని చేయాలో చెప్తాను అంటూ వాళ్ళని అక్కడి నుండి తీసుకెళ్ళిపోతుంది. లీలావతి ఆనందతో, ఆనంద మనం ఎంతో కష్టపడి ఈ అనన్యను కాంచనాని ఇంట్లో నుండి వెళ్ళగొట్టాము, కానీ ప్రీతికి వీళ్ళ సంగతి తెలియక ఇక్కడికి తీసుకొని వచ్చింది. పోనీ అనన్య రోహిత్ రెండో భార్య అన్న విషయం ప్రీతికి చెప్దామంటే తను బాధపడుతుందేమోనని నేను ఈ విషయం చెప్పలేకపోతున్నాను. ఏం చెప్పి వాళ్ళని ఇంట్లో నుండి వెళ్ళగొట్టాలని లీలావతి అంటూ ఉంటుంది. ఇక దాంతో ఆనంద, అక్క నువ్వన్నట్టుగా వాళ్ళు పెద్ద ప్లాన్ ప్రకారమే ఇక్కడికి వచ్చారు, ఒకందుకు వాళ్ళు ఇక్కడ ఉండడం కూడా మంచిదే లేక, ఎందుకంటే వాళ్ళు బయట ఉంటే ఏం కుట్రలు చేస్తారో మనకు తెలీదు. అదే ఇంట్లో ఉంటే వాళ్ళు ఏ కుట్ర చేసినా కూడా వెంటనే మనకు తెలిసిపోతుంది. ఆ కుట్రల నుండి మనం మన కుటుంబాన్ని కాపాడుకోవచ్చు. ఆ అనన్యకు చుక్కలు చూపించి తనంతట తాను ఈ ఇల్లు వదిలి వెళ్ళిపోయేలాగా నేను చేస్తాను అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. ఏమో పిన్ని, నాకు ఏమీ అర్థం కావట్లేదు. ఒకవైపు ప్రీతిని నేను పూర్తిగా భార్యగా యాక్సెప్ట్ చేయలేకపోతున్నాను, మరోవైపు అనన్య గురించి కూడా తనతో చెప్పలేకపోతున్నాను. నా జీవితం ఇలా అవుతుందని అస్సలు అనుకోలేదు అని రోహిత్ బాధపడుతూ ఉంటే, నువ్వు బాధపడకు రోహిత్, త్వరలోనే అన్ని సమస్యలు కూడా చక్కబడతాయి, పాజిటివ్ యాటిట్యూడ్తో ఉండు అని చెప్పి ఆనంద భైరవి రోహిత్కి చెబుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత ప్రీతి ఏమేం పనులు చేయాలో అనన్య వాళ్ళకు చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక ఆ తర్వాత కాంచన అనన్యతో, అమ్మి మనం వీళ్ళింట్లో పని మనుషులుగా చేసుడేందమ్మి, దర్జాగా వెళ్ళి నువ్వే రోహిత్ భార్యవని ఈ ప్రీతికి చెప్పేయొచ్చు కదా అని అంటూ ఉంటే, అమ్మ నాకంత తెలివి లేక నేను పని మనిషిగా వచ్చాననుకుంటున్నావా? లాజిక్గా ఆలోచిస్తే ప్రీతినే మొదట రోహిత్తో తాళి కట్టించుకుంది. తనే రోహిత్కి మొదటి భార్య. పైగా ప్రీతికి రోహిత్కి ఇంకా విడాకులు అవ్వలేదు. చట్ట ప్రకారం చూసుకున్నా కూడా ప్రీతినే రోహిత్కి భార్య అవుతుంది. ఇప్పుడు నేను గట్టిగా మాట్లాడినా సరే అందరూ ఇదే లాజిక్ పాయింట్ మాట్లాడి ఏదో ఒక విధంగా నన్ను ఇంట్లో నుండి బయటకు గెంటేస్తారు. అందుకే అవన్నీ బాగా ఆలోచించే పని మనిషిగా అయినా సరే ఈ ఇంట్లో తిష్ట వేయాలని నన్ను ఎంతగానో అవమానించి రోడ్డున పడేసిన ఈ కుటుంబాన్ని దెబ్బ కొట్టాలన్న ఉద్దేశంతోనే ఇక్కడికి పని మనిషిగా వచ్చాను అని చెప్పి అనన్య కాంచనకి చెబుతూ ఉంటుంది. ఇప్పటి నుండి ఈ కుటుంబం మొత్తాన్ని ఒక ఆట ఆడుకుంటాను, అందరికీ ఈ అనన్య ఏంటో చూపిస్తాను అని చెప్పి అంటూ ఉంటే అప్పుడే ఆనంద భైరవి చప్పట్లు కొడుతూ అనన్య దగ్గరికి వస్తుంది. ఏమే అనన్య, చాలా పెద్ద ప్లాన్ వేశావే, నీలాంటి పిల్ల పిచ్చుక ఇంతకంటే ఏం ఆలోచిస్తుందిలే. ఆల్రెడీ నా చేతుల్లో ఒకసారి దెబ్బ తిన్న తర్వాత కూడా ఇంకా సిగ్గు లేకుండా ఏ మొహం పెట్టుకుని ఇంటికి వచ్చావే అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. చూడు, నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా నా కుటుంబాన్ని నేనుండగా నువ్వు ఏమి చేయలేవు. నా ముందు మరొకసారి తోక జాడించాలని ప్రయత్నించినా, నా కుటుంబాన్ని నాశనం చేయాలని చూసినా కూడా ఈసారి నువ్వు అసలు ఈ భూమి మీదే లేకుండా పోతావు, జాగ్రత్త అంటూ ఆనంద అనన్యకు వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత కాంచన ఆనన్ అనన్యతో, అమ్మి ఇకపై మనం జాగ్రత్తగా ఉండాలి, మనం ఏం మాట్లాడుకున్నా ఈ ఆనంద భైరవికి తెలిసిపోతుంది. ఇప్పుడు మనం ప్లాన్ ప్రకారమే ఇక్కడికి వచ్చామన్న విషయం కూడా ఈ ఆనందకు తెలిసిపోయింది కాబట్టి మనం మరింత జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి కాంచన అనన్యకు చెప్తూ ఉంటుంది. ఇక తర్వాత రోజు ఉదయాన్నే శరణ్య ఆనంద భైరవి దగ్గరికి వచ్చి, అత్తయ్య గారు, అక్కని ఆ పరిస్థితుల్లో చూస్తూ ఉంటే నాకు చాలా బాధ కలుగుతుంది. ఇంటి కోడలుగా ఉండాల్సిన తను పని మనిషిగా ఉంది అని చెప్పి అంటూ ఉంటే, ఇదంతా తను చేసుకున్న పాపమే అమ్మా, నువ్వు అటువంటి అనన్య గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఒకప్పుడు ఈ ఇల్లు తనని కోడలుగా ఆహ్వానించి ఎంతో గౌరవించింది. కానీ తను మాత్రం ఆ గౌరవాన్ని నిలబెట్టుకోలేకపోయింది. ఎన్నో కుట్రలు చేసింది. చివరకు నీ ప్రాణాలు కూడా తీయాలని చూసింది. అటువంటి ఆ రాక్షసి గురించి ఆలోచించాల్సిన అవసరం నీకు లేదు. అవన్నీ మర్చిపోయి నువ్వు దర్శన్ గురించి మాత్రమే ఆలోచించు అని ఆనంద అంటూ ఉంటుంది. ఇక అనన్య కాంచన ఇద్దరు కిచెన్లో పనిచేసుకుంటూ ఉండగా కావాలని ఆనంద అనన్యను ఆట ఆడుకోవడం కోసం అని చెప్పి, వసే అనన్య, వసే అనన్య, ఎక్కడ చచ్చావే అని పిలుస్తూ ఉంటే అనన్య వినయంగా అమ్మగారు అంటూ ఆనంద దగ్గరికి వస్తుంది. త్వరగా వెళ్ళి ఒక స్ట్రాంగ్ కాఫీ తీసుకురా అని చెప్పి అంటూ ఉంటుంది. అలాగే అమ్మగారు అంటూ అనన్య వెళ్ళి కాఫీ తీసుకొని వస్తుంది. తర్వాత ఈరోజు టిఫిన్కి ఏమేం చేయాలో ప్రీతి చెప్పిందా అని అంటూ ఉంటే, లేదమ్మగారు అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. చూడు, ఈరోజు టిఫిన్కి ఏమేం చేయాలో చెప్తాను, నోట్ చేసుకో అంటూ ఇడ్లీ, చట్నీ, దోశ, పూరి, వడ, ఊతప్పం ఈ ఐదు ఐటమ్స్ డైనింగ్ టేబుల్ దగ్గర అరగంటలో సిద్ధంగా ఉండాలి అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది. ఏంటమ్మగారు అరగంటలోనా అని అనన్య షాక్ అవుతూ ఉంటుంది. చెప్పు, నీ వల్ల కాదా? నీ వల్ల కాదంటే చెప్పు, ఇప్పుడే వేరే పని మనుషుల్ని పెట్టుకుంటాము అని ఆనంద అంటూ ఉంటుంది. వద్దమ్మగారు, ఇప్పుడే ఇప్పుడే చేసి తీసుకువస్తాము అని చెప్పి కాంచన అనన్య ఇద్దరు కూడా టిఫిన్కి కావాల్సినవన్నీ కూడా రెడీ చేసి డైనింగ్ టేబుల్ దగ్గర పెట్టేస్తారు. ఇక కొద్దిసేపటికే ఆనంద లంచ్లోకి ఏమేం చేస్తున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటే పప్పు సాంబార్ చేస్తున్నామని అనన్య అంటూ ఉంటుంది. ఇంటికి అల్లుడు గారు వచ్చారు తెలుసు కదా, అల్లుడు గారు వచ్చినప్పుడు వట్టి పప్పు సాంబార్ ఏంటి, వాటితో పాటు chicken fry, mutton kurma, paneer curry, bagara rice, chicken biryani ఇవన్నీ కూడా చేయండి అని ఆనంద్ భైరవి ఆర్డర్స్ మీద ఆర్డర్స్ వేస్తూ ఉంటే ఇక ఒళ్ళు హూనమయ్యేలాగా అవన్నీ చేయలేక కాంచన అనన్య ఇబ్బంది పడుతూ ఉంటారు. అమ్మి, పని మనుషులుగా వచ్చి వీళ్ళని దెబ్బ కొట్టాలని నువ్వన్నావు, కానీ ఇక్కడికి వస్తే మనమే పేషెంట్లు అయ్యి అడ్డం పడేలాగా ఉన్నాము.
నువ్వు ఏం చేయాలనుకుంటున్నావో నాకైతే ఏమీ అర్థం కావట్లేదు. నేనైతే ఇక్కడ పని చేయలేకపోతున్నానమ్మి అని చెప్పి కాంచన అంటూ ఉంటుంది. ఇక ఆ విధంగా ఆనంద్ అయితే అనన్యను కాంచనాని ముప్పు తిప్పలు పెడుతూ చుక్కలు చూపిస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.